Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ అన్నమాట, ఎగ్ దమ్ బిర్యానీ. నార్మల్గా చికెన్ దమ్ బిర్యానీ చేసుకొని తింటారు కదా, ఓన్లీ చికెనే కాకుండా ఇలా ఎగ్తో కూడా ట్రై చేయండి. అసలు కొద్దిగా అన్నం తినేవాళ్ళు మంచిగా ప్లేట్ నిండా వేసుకొని తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది రెసిపీ అయితే. ముందు వచ్చేసి మనము ఎగ్స్ని ఆల్రెడీ బాయిల్ చేసి పొట్టు తీసేసి పెట్టుకోవాలి. ఆ ఎగ్స్ని వచ్చేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మనము పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ అన్నిటినీ ఆయిల్లో వేసుకోవాలి. ఏంటంటే ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఎగ్ చాలా బాగుంటుంది అన్నమాట తింటుంటే. ఇప్పుడు ఇందులో వచ్చేసి చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా కారం, అలాగే కొద్దిగా ఉప్పు, ఈ మూడు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అటు ఇటు కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఎగ్ కదా కింద అంటుకుంటుంది కాబట్టి ఇలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా ఎగ్స్ మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి ఎగ్స్ అన్నింటినీ. ఇప్పుడు వచ్చేసి అదే ఆయిల్లో మనము బగారా మసాలా అయితే వేసేసుకుందాము. అంటే హోల్ గరం మసాలా, పట్టా, సాజీరా, లవంగా, ఇలాచి వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు అందులోనే చాలా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసేసుకోండి. వీటన్నింటిని వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మనకి ఆనియన్ అనేది మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. అలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసేసుకొని వీటన్నింటిని మంచిగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి పచ్చివాసన పోయేలాగా అలా ఫ్రై చేసుకోవాలి ఆనియన్తో పాటు. ఇప్పుడు వచ్చేసి ఒక టమాటో వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఒక టమాటో వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసి ఇప్పుడు ఏంటంటే స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనము రుచికి తగినంత కారం వేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా బిర్యానీ పౌడర్, అంటే బిర్యానీ మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలా, అలాగే కొంచెం వచ్చేసి చికెన్ మసాలా వేసాను అనమాట. తర్వాత కొద్దిగా ధనియాల పొడి. చికెన్ మసాలా అంటే మనం కర్రీస్కి వేసుకుంటాం కదా, ఆ మసాలా వేస్తే సరిపోతుంది. ధనియాల పొడి తర్వాత వచ్చేసి కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా పెరుగు యాడ్ చేస్తున్నాను. ఇలా ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. పెరుగుని మంచిగా సాఫ్ట్గా చేసుకోవాలన్నమాట. అంటే మంచి క్రీమ్ లాగా చేసుకొని కలిపేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక్క 1 మినిట్ అలా కుక్ చేయండి, ఆయిల్ పైకి వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి వీటన్నింటినీ కలిపేసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనము ఒక బగోన్లో వాటర్ వేసుకోవాలి. వాటర్ అంటే మనం ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేయాలి కదా. వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి గరం మసాలా వేసేసుకోవాలి. సేమ్ పట్ట, లవంగా, ఇలాచి, సాజీరా, అలాగే సన్నగా తయారీ పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి రైస్ మంచిగా పొడి పొడిలాడుతుంది అనమాట. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు అయితే మంచిగా మనకి రైస్కి పట్టేలాగా యాడ్ చేసుకోండి. తర్వాత వాటర్ మంచిగా ఇట్లా బాయిల్డ్ అవుతుండగా మనం ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్న బాస్మతి రైస్ని అయితే ఇందులో వేసుకోవాలి. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ బాస్మతి రైస్తో చేస్తే ఏంటంటే మనకి రెస్టారెంట్లో తిన్న టేస్ట్ వస్తుంది కాబట్టి బాస్మతి రైస్ వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. రైస్ యాడ్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. మనము ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ చేసేటప్పుడు ఒక 70% మాత్రమే కుక్ చేస్తాము, ఎందుకంటే అది ఆల్రెడీ చికెన్ పచ్చిదే ఉంటుంది కాబట్టి చికెన్తో పాటు కుక్ అవుతుంది అని చెప్పేసి. కానీ ఇది ఎగ్ దమ్ బిర్యానీ కాబట్టి మనకి రైస్ ఒక 90% కుక్ చేసేసుకోండి, ఒక 10% మాత్రమే మనము దమ్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఎగ్ ఆల్రెడీ బాయిల్డ్ అయిపోయింది కాబట్టి మనం రైస్ని 90% వరకు కుక్ చేసేసుకోవాలన్నమాట. ఇలా చెక్ చేసుకోండి ఒకసారి రైస్ కుక్ అయిందో అవ్వలేదో అని చెప్పేసి. ఇలా మంచిగా రైస్ ఉడికిపోయిన తర్వాత మనమైతే ఇప్పుడు దమ్ పెట్టేసుకుందాము. దమ్ ఎలా పెట్టాలంటే కొంచెం వేరేలాగా పెడుతున్నాను. ఏంటంటే ఫస్ట్ రైస్ వేసేసేయండి. రైస్ కింద వేసేసిన తర్వాత మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేయండి రైస్ని. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే కింద అడుగు అంటుకోదు, ప్లస్ మనకి రైస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి యాడ్ చేసినా ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఆల్రెడీ ఎగ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని మొత్తము ఇందులో వేయాలన్నమాట. మనం ఫస్ట్ లేయర్ ఏమో రైస్ వేసాం కదా, ఇప్పుడు సెకండ్ వచ్చేసి ఈ ఎగ్ మొత్తం వేసేయాలన్నమాట. మొత్తం వేసేసి మంచిగా ఇలా ఇది కూడా ఎగ్ కూడా స్ప్రెడ్ చేసేయాలి. దీని మసాలా మొత్తము ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక లేయర్ రైస్ని యాడ్ చేయండి. ఇప్పుడు మిగిలిన రైస్ మొత్తం ఇందులో వేసేసి తర్వాత చివర్లో వచ్చేసి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా కొద్దిగా వేసేసుకొని తర్వాత మనము మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మూత పైన ఏదైనా బరువు పెట్టేసుకొని దమ్ పెట్టేసేయండి. మంట చిన్నగా పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు దమ్ పెట్టేయండి. తర్వాత ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మూత తీసి చూడండి, మనకి ఎంతో టేస్టీ అయిన ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. అసలు స్మెల్ అయితే ఎంత సూపర్ వస్తుందంటే తినేయాలనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. అంతవరకు బాయ్ బాయ్.